13వ అధ్యాయం శ్లోకం 2లో కృష్ణుడు అంటాడు, అర్జున, అందరి శరీరాల్లో ఉండేటువంటి ఆత్మలు నేనే, మరియు శరీరాన్ని ఆత్మను అనుభవపూర్వకంగా అర్థం చేసుకోవడమే జ్ఞానం అని. కృష్ణుడు నేను అంటూ దేనినైతే సూచిస్తున్నాడో ఆ నేను అనేది ఆత్మ. అది విశ్వశక్తి నుంచి వచ్చింది. ఆత్మశక్తి రూపంలో అన్ని జీవులలోకి ప్రవేశించింది. అది ఎలా సాధ్యమంటే, విశ్వశక్తి నుండి వచ్చిన ఒకే విద్యుత్ శక్తి అన్ని విద్యుత్ పరికరాల్లో ఎలా ఒకే లక్షణాలతో ఉందో, మరియు ఆకాశంలో వానకాలంలో మెరిసే అన్ని మెరుపుల్లో ఎలా ఒకే లక్షణాలతో ఉందో, విశ్వశక్తి నుంచి వచ్చిన ఆత్మ కూడా అందరిలో ఒకేలా ఉంది. కానీ కృష్ణుడు నేను అనే పదం అంటున్నప్పుడు అది ధ్యానం చేసి ద్వితీయ మనసు నుంచి విడిపడిన అతని ఆత్మ గురించి అంటున్నాడు అని అర్థం చేసుకోవాలి. కానీ ధ్యానం చేయని వారందరి, అంటే మన అందరి ఆత్మలు మనసుకు అతుక్కుపోయి ఉంటాయి, అంటే ప్రాపంచిక ఆత్మగా మారిపోయి ఉన్నాయి. ఆత్మ మరియు ప్రాపంచిక ఆత్మల మధ్య తేడా ఏమిటి అంటే, చిత్రపటంలో ఇంగ్లీష్ అక్షరం ఏతో చూపించినదే కృష్ణుడి ఆత్మ. అదే అసలైన ఆత్మ. అది ధ్యానం చేయని వారి అందరిలో కూడా ఉంది, కానీ అది ఏబిసిగా మారిపోయి ఉంది, అంటే ప్రాపంచిక ఆత్మగా మారిపోయి ఉంది. ఏ మరియు ఏబిసిల లక్షణాలు వేరువేరుగా ఉంటాయి. ఉదాహరణకు, సోలార్ ప్యానెల్ మీద పడిన సూర్యకాంతి శక్తి సోలార్ ప్యానెల్ నుండి బయటకు విద్యుత్ శక్తిగా మారి వస్తుంది. కానీ రెండు వేరువేరు లక్షణాలతో కనబడతాయి. సూర్యకాంతి శక్తిని ఏ అనుకుంటే మరియు సోలార్ ప్యానెల్ను బి అనుకుంటే, సోలార్ ప్యానెల్ నుండి బయటికి వచ్చిన విద్యుత్ శక్తి ఏబి అవుతుంది. ఏబిలో ఏ ఉంది కదా. నేను ఏబిసిని కాబట్టి నేను కూడా ఏగా మారవచ్చు కదా. అంటే నేను కూడా కృష్ణుడిని అయ్యే అవకాశం ఉన్నట్లే కదా. తప్పకుండా ఉంది. మనం కూడా ధ్యానం చేస్తూ చిత్రపటంలో చూపించిన బి, సి, డి, ఈ, ఎఫ్లను వదిలివేస్తే కృష్ణుడిలా అవ్వవచ్చు. అందరిలోనూ ఉన్న ఏలు అంటే ఆత్మలన్నీ ఒకే రకమైన లక్షణాలు కలిగి ఉన్నాయి. కాబట్టి అన్ని ఆత్మలు ఒకటే. వజ్రం ఎప్పటికీ వజ్రమే, కానీ అది బురద చేత కప్పబడి ఉంటే ఎలా ఉంటుందో మన ఆత్మలన్నీ అలాగే బి, సి, డిల చేత, అంటే ప్రాథమిక మనసు మరియు ద్వితీయ మనసు అనే బురద చేత కప్పబడి ఉన్నాయి.
కృష్ణుడు కూడా భూమి మీద పుట్టి నడుస్తూ పెరుగుతూ చనిపోయిన మనిషి. కానీ అతను ధ్యానం చేస్తూ చేస్తూ మనసులను వదిలి తన శరీరాన్ని, మనసును, ఆత్మను వాటి లక్షణాలతో సహా అనుభవంతో అర్థం చేసుకున్న మనిషి. నేను అతన్ని అగౌరవపరచట్లేదు. నిజానికి ఈ విషయం మీ అందరికీ చెప్పి నేను అతడిని గౌరవిస్తున్నాను. అతడు చెప్పిన దాన్ని ఆచరిస్తే మరియు ఇతరుల చేత ఆచరింపచేస్తే అది మాత్రమే నిజంగా అతడికి ఇచ్చే గౌరవం. ABC DEF దారిని వదిలి ధ్యాన కోరికతో అంటే G దారిలో వెళ్ళి ధ్యానం చేసి హెచ్లో స్థిరపడి అప్పుడు ఈ శరీరాన్ని, మనసును, ఆత్మను వాటి లక్షణాలతో సహా అనుభవంతో అర్థం చేసుకోవడమే జ్ఞానం అనే పదానికి భగవద్గీత ఇచ్చిన నిర్వచనం. ABC DEF దారిలో వెళ్ళి నేర్చుకున్న ప్రాపంచిక విషయాలన్నీ అజ్ఞానం అంటుంది భగవద్గీత. ప్రాపంచిక జ్ఞానం తాత్కాలిక గెలుపులు, సుఖాలను ఇస్తుంది. కానీ ఆధ్యాత్మిక జ్ఞానం శాశ్వత శాంతి, ఆనందాలను ఇస్తుంది. ABC DEF దారిలో వెళ్తే నష్టమేముంది? DEF దారిలో వెళ్ళి జీవితమంతా సంతోషంగా ఉన్నవాళ్ళు లేరా అంటే లేరు. బాధల నుంచి దూరంగా పారిపోవడానికి ఏదో ఒక పనిలో దూరే వాళ్లే ఉన్నారు. కానీ బాధలు లేనివారు ఉండరు. గొప్ప వాళ్ళు అని అనుకుంటున్న వాళ్ళ జీవిత చరిత్రలో ఒకసారి అధ్యయనం చేయండి. ఈ ప్రశ్ననే మరో కోణంలో చూద్దాం. ప్రకృతి సహకారంతో జీవితంలో అంతటా గెలుపులే గెలుస్తూ విషాదమే పొందిన ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి. ఆ వ్యక్తి ప్రస్తుతం ఎక్స్ అనబడే ఒక గొప్ప పదవిలోకి వచ్చాడు అనుకోండి. అతను ముందు నుంచే ధ్యానం చేస్తూ ఉంటే కనుక అతని వ్యక్తిత్వంలో మరియు సమర్థతలో అభివృద్ధి కలిగి అతను ప్రస్తుతంలో సాధించిన ఎక్స్ కంటే మించిన స్థితిలోకి వచ్చేవాడు అని భగవద్గీత చెప్తుంది. ఎలా అంటే ఇదే విషయాన్ని ఒక శ్లోకంలో ఇండైరెక్ట్గా ఇలా చెప్తుంది. విషాదంలో ఉన్నవాడు మరియు ప్రాపంచిక గెలుపులు కోరుకునేవాడు మరియు ఆత్మశక్తి మీద పరిశోధన చేయాలనుకునేవాడు, ఈ మూడు రకాల వ్యక్తులు ధ్యానం చేయాలనుకుంటారు అని. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.